Hi guys, welcome to our channel. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో మ్యాంగోస్ సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ అంటే చాలా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. నాకైతే చాలా చాలా ఇష్టం. మామిడి పండ్ల గురించి, మామిడి పండ్లు ఇలాగా తినాలట. సో ఎలాగో చూడండి. సో మామిడి పండ్లను మ్యాంగోస్ తినడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే తినాలని నిపుణులు చెబుతున్నారు. మ్యాంగోస్కు ఇతర కూరగాయల వలె పురుగుల మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. వాటిని తినే ముందు బాగా కడగాలి. మ్యాంగోస్ పాడైతే అందులో ఫంగస్ పెరుగుతుంది. వాటిని కట్ చేసే ముందు 5 మినిట్స్ నీళ్ళల్లో ఉంచండి. మ్యాంగోస్కి కమ్మటి రుచి, వాసన కలిగి ఉంటాయి. వీటిపై తేనెటీగలు, కీటకాలు వాలుతూ ఉంటాయి. మ్యాంగోస్కి మందపాటి తొక్క తొందరగా మెత్తబడుతుంది. కాబట్టి గంటల తరబడి నీళ్ళల్లో నానబెట్టకూడదు. వీటిలో అధిక గ్లైసెమిక్ సూచిక ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది. షుగర్ పేషెంట్స్ తినకూడదు. మ్యాంగోస్ను డైజెస్ట్గా తీసుకోవడం సాధారణం, కానీ భోజనం చేసిన వెంటనే వీటిని తినకూడదు. షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి ఖాళీ కడుపుతో మ్యాంగోస్ తినడం చాలా బెటర్. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మ్యాంగోస్ అంటే నాకైతే చాలా ఇష్టం. మ్యాంగోస్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో మ్యాంగోస్ తినడం వల్ల ఎన్నో లాభాలు. సో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందట. అలాగే పరిగడుపున తింటే, ఖాళీ కడుపుతో తింటే మాత్రం చాలా బెటర్గా ఉంటుందట. షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. మ్యాంగోస్ మందపాటి తొక్క తొందరగా మెత్తబడుతుంది కాబట్టి గంటల తరబడి.